శ్రీకాళహస్తీశ్వరాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు కన్నుల పండువగా కొనసాగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా స్వామి సభాపతి కళ్యాణం, నటరాజస్వామి, శివకామసుందరీదేవి అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయంలోని ప్రత్యేక పూజలు, వేద మంత్రోచ్చారణలతో ఈ కళ్యాణోత్సవం జరిగింది. నాట్యశాస్త్ర ఆదిగురువు అయిన నటరాజస్వామికి శివకామసుందరికి జరిగే ఈ కళ్యాణం చూడడం విశేషం.
అనంతరం ఆది దంపతులను మాడవీధుల్లో ఊరేగించారు. విశేష ఉత్సవాన్ని తిలకించేందుకు భక్తులు, కూటమి ప్రభుత్వం బోర్డు నెంబర్లు తరలివచ్చారు. శ్రీకాళహస్తి పురవీధులు శివనామస్మరణతో మారుమ్రోగాయి.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, VV Mahal road, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.